హలో అండి. Welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజైతే నేను మా హస్బెండ్ మళ్ళీ తిరుపతి అయితే వెళ్తున్నామండి. మాకు ఇంత త్వరగా తిరుపతి వెళ్ళే అదృష్టం వస్తుందని అనుకోలేదు. ఎలా అయితే మేము అనుకున్నామో ఈసారి అలాగే వెళ్ళాలని అనుకుంటున్నాం అనమాట. పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదు. ఇంకా అలిపిరి మెట్లు అంటే వెళ్ళాలనుకుంటున్నాం. ఫస్ట్ టైం అండి అలిపిరి మెట్లు అంటే వెళ్ళడం. అయితే మాకు ఎంత త్వరగా మళ్ళీ టికెట్స్ అయితే ఎలా దొరికినాయి అని అనుకుంటున్నారు కదా. మేము అంతకుముందు ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఏమైందంటే నాకు కొంచెం ప్రాబ్లంగా ఉండి క్యాన్సిల్ పెట్టేసుకుందాం తర్వాత వెళ్దాంలే అనేసి మా హస్బెండ్ వెళ్ళి మళ్ళీ టికెట్స్ అయితే బుక్ చేశారనమాట. బుక్ చేస్తే ఆ టికెట్స్ ఏమో నెల తర్వాత వచ్చినాయి. సర్లే మళ్ళీ పిల్లలకి స్కూల్ పెట్టేస్తారు కదా, ఈసారి ఎలాగోలా వెళ్ళి వచ్చేద్దాం అనేసి ఇంకా ఫ్యామిలీతో అయితే వెళ్ళిపోయామన్నమాట. డివోషనల్ ట్రిప్ కింద మొత్తం టెంపుల్స్ అన్నీ తిరిగాం కదండి. అయితే ఇంకా పిల్లల్ని ఈసారి తీసుకెళ్ళట్లేదు. ఫస్ట్ టైము అలిపిరి మెట్లు అంటే వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి ఇద్దరం వెళ్ళి వచ్చేద్దాం ఇంకా అలా ప్లాన్ చేసుకుని ఆ టికెట్స్ అయితే అలా ఉంచేసాము. అయితే ఇంకా ఈ రోజు వెళ్తున్నాం అనమాట. పిల్లల్ని తీసుకెళ్లకుండా నేను మా హస్బెండ్ వెళ్తున్నాము. ఇంకా నర్సాపూర్ ఎక్స్ప్రెస్కి వెళ్తున్నామండి. మా తేజు అయితే కొంచెం డల్ అయిపోయింది కానీ మా అంశు అయితే బాగానే ఉన్నాడండి. ఇంటి దగ్గర అయితే టమాటా రైస్ చేశానమాట బాక్స్లోకి. ఇంకా ట్రైన్లో తినడానికి కూడా పిల్లలకు కూడా అదే ఇష్టం కదా అనేసి ఇంకా అదే చేశానండి. ఎప్పుడు ఇదే చేస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టంగా తింటారు కదా అనేసి ఇంక వాళ్ళకి ఇంటి దగ్గరికి చేసి కొంచెం కొంచెం మాకు కూడా బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మావయ్య అక్క కూడా తీసుకొచ్చి మమ్మల్ని స్టేషన్ దగ్గర అయితే దింపారు. ఇంకా మా తేజు మావయ్య అయితే ఉండిపోయారు అనమాట. అక్క దింపేసి వెంటనే వెళ్ళిపోయింది. మా తేజు ఏమో మేము వెళ్ళే వరకు అలాగే ఉంటామనేసి అన్నారనమాట మావయ్య అని తేజుని. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి 4:30కి వస్తారండి. 4:30కి వచ్చిన తర్వాత మేమైతే ఇంకా లగేజ్ అంతా సదురుకున్నాము. మా తేజ అయితే డల్ అయిపోయింది అనమాట. నేను కూడా వస్తాను స్టేషన్ దగ్గరికి అనేసి అంది. మా మనిషిని అడిగితే రానన్నాడు. సర్లే అనేసి ఇంకా తీసుకొచ్చారనమాట మావయ్య. వెళ్ళేటప్పుడు ఏదన్నా కొంటానులే అనేసి ఇంకా తీసుకొచ్చారు. ఇంకా పిల్లల్ని అయితే మేము తీసుకురాకుండా ఇదే ఫస్ట్ టైం అండి. మేము పిల్లల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఎక్కడికైనా వెళ్తే చిన్న చిన్న ఊర్లు తప్ప ఎప్పుడూ ఎంత లాంగ్ జర్నీ అయితే చేయలేదు. పిల్లల్ని కూడా తీసుకెళ్తాం కానండి, పిల్లలైతే కాలినడకన నడవలేరు. మేమే ఇబ్బంది పడాలి వాళ్ళని తీసుకెళ్తే. ఇంక అందుకనే వాళ్ళని తీసుకెళ్లకుండా మేమే వెళ్ళాము. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా మనకి ఏదైనా తెలుస్తుంది. అందుకని నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు పిల్లల్ని అయితే తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాము. మా అంశు అయితే నడవలేడండి. కొంచెం దూరం నడిచేసరికి మామూలుగా నడిస్తేనే వాడు ఎత్తుకో ఎత్తుకో అంటాడు. మెట్లు ఎక్కితే ఇంకా నేను అయిపోతానమాట. వాళ్ళ డాడీని ఎత్తుకోమంటాడు, నన్ను ఎత్తుకోమంటాడు. ఇంకా అయితే చూసారు కదండి, జర్నీ అయితే బాగుంది. నైటే కదా, ఇంకా పడుకుని పోవచ్చు అనమాట హ్యాపీగాని. పిల్లలు తీసుకెళ్ళకుండా వెళ్ళడం మాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి అయితే ఇంకా వాళ్ళు ఉంటే ఏదో ఒకటి స్నాక్స్ అని ఏదో ఒకటి తీసుకుంటా ట్రైన్లో తిందాం. ఇంకా అలా అయిపోతుంది అనమాట. ఒకదాని తర్వాత ఒకటి తింటానే ఉందన్నమాట.
ఇంకా మేము టమాటా రైస్ తెచ్చుకున్నాం కదా! ఇంకా అది తినేద్దాము. ఇంటి దగ్గర అయితే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఏమి తినలేదండి. హడావిడి సరిపోయిందనమాట. లగేజ్ సదురుకోవడం, వండుకోవడం ఇవన్నీ పనులు సరిపోయినాయి. ఏమి తినలేదు. నాకైతే ట్రైన్ ఎక్కగానే ఫుల్‌గా ఆకలి అయితే వేసిందండి. టమాటా రైస్ అయితే ఇంకా బాక్సులో పెట్టుకున్నాం కదా! ఏదో ఓపెన్ చేసి నేను మా హస్బెండ్ కూడా తినేస్తున్నాము. అందులోనే ఉల్లిపాయలు, నిమ్మకాయలు కూడా వేసేసాననమాట. ఇంకా ఎక్కువేం పెట్టుకోలేదండి. ఇంకా తక్కువ తక్కువే పెట్టాననమాట బాక్సుల్లోని. అయితే ఇంకా అది తినేసిన తర్వాత తంపడికాయలు అయితే వచ్చినాయి. నాకు చాలా ఇష్టం. ఇవి ఉడకబెట్టినయి అనమాట. ఉడకబెట్టినయి అయితేనే నాకు చాలా ఇష్టం. మా తేజుకు కూడా చాలా ఇష్టం అండి. అంటే తీసుకున్న కాయలన్నీ నేనే తినేసాననమాట. మా హస్బెండ్ అడిగితే వద్దన్నారు. ఇంకా ఒలుచుకుని అయితే ఇంకా ఒకటి ఒకటి అలా తినేసాననమాట. నిన్నైతే ఇంకా గదులు కడుక్కోవడం, గోరింటాకు రుబ్బుకోవడం ఇయే సరిపోయినాయండి. ఆషాఢం కదా! ఆషాఢం గోరింటాకు మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి కదండీ! ఇంక అందుకని నిన్నైతే రుబ్బేసి పెట్టేసుకున్నాము. ఇంకా రుబ్బుకున్న తర్వాత మా తేజుకైతే నార్మల్‌గా పెడితే అస్సలు నచ్చదు. చుక్కలు పెట్టి పెడితే. ఇంకేదో డిజైన్ అయితే కావాలంటది. ఇంకా నేను కూడా అలాగే పెట్టుకున్నాననమాట సింపుల్‌గాని. ఇంకా కలిసిపోయిందనమాట పెట్టుకున్నది. వెనకాల కూడా పెట్టుకున్నాను కానీ సరిగ్గా పండలేదు. వెనకాలైతే నాకు సరిగ్గా పండదండి. కానీ గోరింటాకైతే చాలా రెడ్ కలర్‌లో పండింది. చాలా బాగుందనమాట. మా తేజకి ఇంకా రెండు చేతులు కూడా పెట్టేసరికి నాకైతే నైట్ 12 అయింది నేను కూడా పెట్టుకునేసరికి. ఇంకా పొద్దున్నే లేచి వాళ్ళు మళ్ళీ స్కూల్‌కి పంపించి ఇంకా రొటీన్ పనులనమాట. ఇంకా లగేజ్ అంతా సదురుకోవడం ఇంకేదో పని ఉంటుంది కదండీ! ఇలా సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే విజయవాడ వచ్చాము. విజయవాడ అయితే ఇంకా చూసారు కదా! ఆ బ్రిడ్జ్ అయితే దాటుతున్నాము, కృష్ణానది. మాకైతే నిజంగా స్వామివారిని చూసే అదృష్టం ఇంత తొందరగా వస్తదని అయితే అస్సలు అనుకోలేదండి. మళ్ళీ మేము నెలలోనే ఇంకా ఒకసారి అయితే వెళ్తున్నాం కదా! నాకైతే చాలా హ్యాపీగా ఉంది. తిరుపతి అంటే ఎక్కడలేని సంతోషం అయితే వచ్చేస్తది నాకు, మా హస్బెండ్‌కి. భోజనం చేసేసిన తర్వాత మేము విజయవాడ వచ్చేదాకా అలాగే కూర్చున్నామండి. ఇంకెవరో ఒకరు వస్తారు కదా! వచ్చిన తర్వాత అప్పుడు మన సీట్లోకి మనం వెళ్ళిపోదాంలే అనేసి ఇంకిద్దరం అలాగే కూర్చున్నాము. విజయవాడ వచ్చిన తర్వాత చాలా జనం వచ్చారనమాట. ఇంకా మా సీట్లోకి మేము వెళ్ళిపోయి బెడ్షీట్లు వేసుకుని పడుకుండిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే పైన వచ్చింది, నాకైతే ఈ సైడ్ పైన వచ్చిందండి. ఇంక ఇద్దరం కూడా ఎవరి సీట్లు వాళ్ళు బెడ్షీట్లు అయితే వేసేసుకుని ఫుల్గా అయితే పడుకుండిపోయామండి. నాకైతే బాగా నిద్ర పట్టేసింది. మా హస్బెండ్కి అయితే నిద్ర పట్టలేదంట, అలాగే కూర్చున్నారు. ఇంకా స్టేషన్ వచ్చేసినా కానీ నాకు ఇంకా అలా నిద్ర వస్తానే ఉంది, అలాగే పడుకుండిపోయాను. దగ్గరలో వచ్చాక అప్పుడు లేపారనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మేము ఎక్కిన ట్రైన్ నుంచి అయితే చాలా జనం దిగారండి. ఇంక అందరం కలిసి ఒకసారి ఎస్కలేటర్ ఎక్కేసరికి అదైతే ఆగిపోయింది. మొన్న కూడా అలా ఆగిపోయింది అనమాట. మేమైతే ట్రైన్ దిగేసరికి 5 గంటలు అవుతుందండి తెల్లారగట్ల. ఇక్కడ నుంచి మేము అలిపిరి అయితే వెళ్ళిపోతాము. లగేజ్ కౌంటర్లో అంటే లగేజ్ కౌంటర్ కూడా అక్కడే అనమాట, అలిపిరి మెట్ల కాడే ఉంటుందండి. ఇంకా లగేజ్ పెట్టేసుకుని మేము అలిపిరి మెట్లు అంటే ఇంకా నడకైతే స్టార్ట్ చేస్తాము. ఇంకా ఆటో అయితే మాట్లాడుకుంటాకి కిందకైతే వెళ్తున్నాము. పైనుంచి చూసారు కదా ఎంత బాగుందో.
ఆ పక్కనైతే చూసారు కదండి ఎంత జనం ఉన్నారో, ఆటోలు కార్లు అసలు ఖాళీ లేదనమాట. మేమైతే ఇటు సైడ్ అయితే వచ్చేసి కిందకి ఆటోకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూసారు కదండి, అలిపిరి అయితే వచ్చేసిన తర్వాత లగేజ్ కౌంటర్ కాడ జనం అయితే ఎంతమంది ఉన్నారో చూస్తేనే నిజంగా చాలా భయం వేసింది అనమాట. మా హస్బెండ్ అయితే లైన్లోకి వెళ్ళారు బ్యాగ్ పట్టుకుని, ఎప్పుడు వస్తారా అనిపించింది. 2 గంటల టైం పట్టిందండి. నేను వచ్చే వరకు ఇంక అక్కడే కూర్చుండిపోయాను అనమాట, ఎప్పటికవుతుందా అని. 5 గంటలకి వెళ్ళారు కదా మా హస్బెండ్, వచ్చేసరికి 7 అయ్యింది. ఇంకా ఈ అలిపిరి కాడే ఇంకా వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, అక్కడే బ్రష్లు అయితే చేసేసుకుని మేము ఇంకా నడక అయితే స్టార్ట్ చేసామన్నమాట. పొద్దు పొద్దున్నే వ్యూ అయితే చాలా బాగుంది. కొండపైన గుడి అయితే చూసారు కదండి, ఇక్కడ నుంచి చాలా బాగా కనపడుతుంది అనమాట. ఆ కొండలు ఇంకా ఆ టెంపుల్, ఇక్కడ జనం అయితే చూస్తుంటే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా అందరిని అలా చూస్తే ఇక్కడే కూర్చుండిపోయాను. మా హస్బెండ్ వచ్చే వరకు చాలా టైం పట్టింది. ఇంకా మేము ఇక్కడే బ్రష్లు అయితే చేసేసాము. ఇంకా ఫ్రెష్ అయితే అవ్వట్లేదండి. కొండపైకి వెళ్ళిన తర్వాత రూమ్ దొరికితే రూము, లాకర్ దొరికితే లాకరు, ఏదో ఒకటి తీసుకుని అక్కడ ఫ్రెష్ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్తామండి. మాకు ఈ రోజే దర్శనం అయితే ఉంది 4 గంటలకి. మా హస్బెండ్ అయితే బ్యాగులు పెట్టేసి బయటకైతే వచ్చేసారండి. ఇంకిద్దరం కూడా బ్రష్లు అయితే చేసేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా మెట్ల మార్గానికి అయితే బయలుదేరాము. రోడ్డు అవతల సైడ్ ఉంటుంది మనకి, రోడ్డు దాటి అవతల సైడ్కి వెళ్ళిపోయాము. ఇంతకీ ఎంట్రన్స్ అయితే లగేజ్ పెట్టాం కదండి, అక్కడే ఉందన్నమాట. మాకైతే తెలియక రోడ్డు దాటేసి అవతల సైడ్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడికే అనుకుంటానే ఉన్నామండి, జనం కనబడట్లేదు ఏంటి అనుకున్నాం. తర్వాత మళ్ళీ చూసేసరికి జనం ఎవరు లేరనమాట, కింద నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారా అనుకుని మళ్ళీ మేము అక్కడికైతే వెళ్ళి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ దాకా వచ్చేసాము. మేము ఫస్ట్ టైం అలిపిరి మెట్లు ఎక్కడానికి అయితే వెళ్తున్నాం కదండి, కొంచెం కన్ఫ్యూజ్ అయితే అయ్యాము, ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలనేది మాకైతే తెలియదు అనమాట. అందుకే ఇక్కడికైతే వచ్చేసాము. చూసారు కదా, కింద నుంచి అయితే వస్తున్నారు, రోడ్డు కింద నుంచి అయితే ఉందన్నమాట. మళ్ళీ మేమైతే వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడే పసుపు కుంకుమ కొబ్బరికాయలు దేవుడికి సంబంధించిన అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడే తీసుకున్నాము. మనం ముందుగా స్టార్ట్ అయ్యేటప్పుడు అక్కడ స్వామివారి పాదాలు అయితే ఉంటాయండి. అక్కడైతే కొబ్బరికాయ కొట్టుకుని పసుపు కుంకుమ వేసుకుని పువ్వులు కూడా ఇస్తారనమాట. ఇంకా అన్నీ అక్కడే వేసేసి పసుపు కుంకుమ కూడా రాసుకుని వెళ్ళొచ్చు అనమాట పై వరకు కూడా. నేనైతే ఒక 3 మెట్లకి పసుపు కుంకుమ అయితే రాశానమాట. చాలా మంది పై వరకు కూడా రాసుకుంటూ వెళ్తున్నారు. కొంతమంది అయితే పై వరకు కూడా పసుపు కుంకుమ అయితే రాసుకుంటూ వెళ్తున్నారు అనమాట.
సో మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం కదండి. 3 మెట్లకైతే పసుపు కుంకుమ అయితే రాసుకుంటా ఎక్కామన్నమాట. టిఫిన్ అయితే చేయలేదు, టిఫిన్ చేస్తే ఎక్కలేం కదా అనేసి ఇంక ఇలా అయితే బయలుదేరిపోయాము. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. మేము పైకి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. మొత్తం మెట్లు వచ్చేసి 3550 మెట్లు అండి. అయితే ఇంకా ఇక్కడ నుంచి మేము మెట్లు ఒకటే అనుకున్నాము. పైకి వెళ్ళాక చాలా నడకుంటుంది అనమాట. మనం మెట్లు అయితే ఎన్ని ఎక్కామో అక్కడ నుంచి నడక కూడా అలాగే ఉంటుంది. నేనైతే ఇంకా ఫస్ట్ టైం కదండి, నేను మా హస్బెండ్ కూడా ఫస్ట్ టైమే, మాకు తెలీదు మెట్లు ఒకటే అనుకున్నాము. అక్కడ నుంచి నడక కూడా చాలా ఉంటుందని అనుకోలేదు. కానీ చాలా బాగుందన్నమాట. అలా నడుస్తూ ఉంటేని కొంచెం పట్టేసినట్టు కాళ్ళు అనిపించినా అక్కడక్కడ కూర్చుని అలా వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంది. పిల్లల్ని కూడా తీసుకురావచ్చు అనిపించింది ఇంకొకసారి వెళ్తే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు పిల్లలతోటి మెట్ల మార్గం నుంచి వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇక్కడైతే చూసారు కదండి, సాష్టాంగ నమస్కారం అయితే చేసుకుని ఇక్కడ నుంచి వెళ్తున్నారనమాట. మగవాళ్ళు అయితే అలా పడుకుని చెయ్యాలి, ఆడవాళ్ళు అయితే మోకాళ్ళ మీద దండం పెట్టుకోవాలన్నమాట. అలాగా మా హస్బెండ్ అయితే పడుకుని దండం పెట్టుకున్నారు. నేనైతే ఇంక ఇలా మోకాళ్ళ మీద అయితే దండం పెట్టేసుకుని ఇంక ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అయిపోయామన్నమాట. చాలా బాగుందన్నమాట. ఇంకా అలా మాట్లాడుకుంటా మా హస్బెండ్ నేనైతే ఎక్కేసాము. ఇక్కడ శ్రీవారి పాదాల మంటపం అయితే ఉందండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి శ్రీవారి పాదాలు అయితే ఇస్తారు, టోకెన్ ఇస్తారనమాట. ఆ టోకెన్ తీసుకుంటే మనకు ఆ పాదాలు అనేవి ఇస్తారనమాట. మాకు తెలియక లోపలికైతే వెళ్ళిపోయాము. మనం ఆ పాదాలు తీసుకున్న తర్వాత అవి తల మీద పెట్టుకుని ప్రదక్షిణ అయితే చేయాలంటండి. మాకు తెలియదు కదా, మేమైతే నార్మల్గానే ప్రదక్షిణ అయితే చేసేసి దండం పెట్టుకుని ఇంక మళ్ళీ బయలుదేరిపోయాం. నేను మా హస్బెండ్ అయితే సరదాగా మాట్లాడుకుంటా ఇంక అలాగే ఎక్కేసామండి. ఇంకా ముందుగా అయితే మనకి రాజగోపురం అయితే తగులుతుంది అనమాట. ఇక్కడ కూడా కొన్ని ఫోటోలు అయితే దిగేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా వెళ్ళగానే ఇక్కడ చూసారు కదండి, ఇంకా స్వామివారి అవతారాలు అయితే ఉంటాయి కదా. మనకైతే ఇక్కడ స్వామివారు కూర్మ అవతారంలో అయితే కనిపిస్తారండి. మేము ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఇంకా బయలుదేరిపోతుంటే పక్కనే జింకలు అయితే కనిపించాయి. చాలా ఆనందం వేసింది అనమాట వాటిని చూడగానే. కాసేపు ఇంకా అక్కడే అలా చూస్తూ ఉండిపోయాను. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక షాప్ అయితే ఉంటుందండి. ఆ షాప్ దగ్గర అయితే ఇంకా దగ్గర కనిపించాయి, ఇంకా ఆనందంగా ఉంది. మా పిల్లలు వస్తే ఇంకా బాగుండు, చాలా ఆనందపడిపోదురేమో అనిపించింది. మనం వాటికి ఎంత దగ్గరికి వెళ్ళినా అవి అస్సలు భయపడట్లేదండి, అక్కడే ఉంటున్నాయి అనమాట. చాలా మంది టచ్ చేస్తున్నారండి, అయినా భయపడట్లేదు. ఇక్కడ నుంచి ఇంకా మేము అవి చూసుకుంటే వెళ్ళిపోయాము.
చాలా బాగున్నాయి అనమాట ఆ జింకలు అయితే షాప్ దగ్గరకంటే వచ్చినాయి. మేము బయలుదేరేటప్పుడు ఫుల్గా వాటర్ అయితే తాగేసి బయలుదేరాము. నాకేమో టీ తాగాలనిపిస్తుంది. మా హస్బెండ్ ఏమో టీ వద్దు, ఏమైనా ఎనర్జీ డ్రింక్ తాగుదాంలే అనేసి ఇంకా అన్నారనమాట. ఇంకా అందుకని పైకి అయితే వెళ్ళిపోయి ఎక్కడైనా షాపులు ఉంటే తాగుదాం కదా అనేసి ఇంక వెళ్ళిపోయాము. అయితే ఇక్కడ చూసారు కదా, ఇంకా మెట్లంట దీపాలు వెలిగించుకుంటూనే వెళ్తున్నారు. మాకైతే ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసి ఇక్కడైతే కూర్చుండిపోయాము. ఇంకా వాటర్ అయితే తీసుకోలేదండి, దారిలో ఉంటాయి కదా అనేసి ఇంకా అలాగే వెళ్ళిపోయాము. మేమైతే ఇప్పటికి ఒక 500 మెట్లు అయితే ఎక్కి ఇంకా అలసిపోయి కూర్చున్నాం అనమాట. ఇంకా 3050 మెట్లు అయితే ఉన్నాయండి. 500 మెట్లు ఎక్కేసరికి నేను మా హస్బెండ్ అయితే చాలా డౌన్ అయిపోయామండి. ఇంకా మేము 50 మెట్లు ఎక్కడం మళ్ళీ కూర్చోవడం ఇంక ఇదే జరుగుతుంది. చాలా మంది చూసారు కదా, ఇంకా ఎక్కుతున్నారు అలా కూర్చుంటున్నారు. నేనైతే ఇంకా ఫాస్ట్గా ఎక్కుతుంటే మా హస్బెండ్ డౌన్ అవుతున్నారు, మా హస్బెండ్ ఫాస్ట్గా ఎక్కుతుంటే నేను డౌన్ అవుతున్నాను. అయితే మధ్యలో ఉంది కదా అది పట్టుకుని స్లోగా ఎక్కితే ఏం పర్వాలేదండి, ఒక్కొక్క మెట్టు అలా స్లోగా ఎక్కితే. అదే ఫాస్ట్గా ఎక్కామనుకో ముందే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంక మధ్యలో పట్టుకుని ఇంకా అలా స్లోగా ఎక్కుతూ ఉన్నాం అనమాట, ఎక్కడ ఆగకుండా. మనం ఫస్ట్ స్టార్ట్ అయిన కాడి నుంచి కొంత దూరం వరకు చాలా మెట్లే ఉంటాయండి, అలా పైకే ఉంటాయి అనమాట. మనం అలా ఎక్కుతూ ఉంటే కొన్ని చోట్ల అయితే కొంచెం ఫ్లాట్గా కూడా ఉంటాయి అనమాట. అక్కడ కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడైతే చూసారు కదా, వరాహ అవతారంలో అయితే స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కూడా దండం పెట్టేసుకుని మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. అయితే ఇంకా చాలామంది ఇక్కడ కూర్చుని పోయారు కదా, చల్లగా ఉంది చెట్ల నీళ్ళు అనేసి చాలామంది కూర్చుని పోయారు. ఇంకా షాపులు కూడా ఉన్నాయి కదండి స్నాక్స్ అయ్యని. మామిడికాయలు ఎక్కువ తింటున్నారు, నాకు కూడా తినాలనిపించింది. అంటే పొద్దున్నే పరగడుపునాలంటే తినకూడదని అవి కూడా తీసుకోలేదు. చాలామంది మామిడికాయ ముక్కలే తింటుంటే నాకు భలే నోరు ఊరిపోయిందండి, తినాలనిపించింది కానీ తీసుకోలేదు మా హస్బెండ్ అయితే. ఇంకా మేమైతే ఎనర్జీ డ్రింక్ అయితే తీసుకున్నామండి. మా హస్బెండ్ అయితే తాగుతున్నారు కానీ నాకు పొద్దున్నే పుల్లగా అనిపించింది అది, అందుకే నాకు తాగబుద్ధి కాలేదు. ఎక్కడన్నా వాటర్ ఉంటే తాగుతానులే అనేసి ఇంకా అలా పట్టుకునే ఉన్నానన్నమాట. నాకైతే అస్సలు తాగాలనిపించలేదండి, టీ మీదే ఉందన్నమాట, టీయే తాగాలనిపించింది. నాకైతే అది కొంచెం పుల్లగా అనిపించిందండి, ఆరెంజ్ జ్యూస్లా ఉంటుంది కదా పొద్దున్నే, అదైతే నాకు తాగాలనిపించలేదు. ఇంకా కూలింగ్ కూడా ఉంది, ఇంకా నాకు వద్దులే అనేసి అది అలా పట్టుకుని ఇంకా పైకి ఎక్కేసాము. ఇంకా పైకి ఎక్కుతుంటే ఇక్కడ కోతులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా కోతులను చూసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. నేనైతే ఆ మధ్యలో ఊస మాత్రం అస్సలు వదలట్లేదండి, అది వదిలితే మాత్రం వెనక్కి పడిపోతాను. దాన్ని ఇంకా స్ట్రాంగ్గా పెట్టుకుని ఇంకా ఎక్కుతూ ఉన్నానన్నమాట, ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు. ఇక్కడ చూసారు కదా, శ్రీ వామన అవతారంలో అయితే మనకి స్వామివారు ఇక్కడ కనిపిస్తారనమాట. ఇక్కడ కూడా మేము దండం పెట్టేసుకున్నాము. ఇలాగే స్వామివారు అయితే మనకి చాలా అవతారాలు అయితే కనిపిస్తారండి. రామ అవతారం, కృష్ణ అవతారం, చాలా అవతారాలు అయితే ఉంటాయి కదా.
చాలా అవతారాల్లో మనకి స్వామివారు అయితే కనిపిస్తారనమాట. అలా వెళ్తూ ఉంటేనే చాలా రకాల స్నాక్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. పిల్లలు వస్తే మాత్రం ఏదో ఒకటి తీసుకుందాం కంపల్సరిగా. వాళ్ళు రాలేదు కాబట్టి మేమైతే ఏం తీసుకోలేదు. టీ ఒకటి మాత్రం తాగామండి. ఒక టీ తాగామన్నమాట ఇద్దరం కలిసి. ఎందుకంటే టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి ఒకటే చెప్పుకున్నాము. బాగానే అనిపించి మళ్ళీ ఇంకోటి చెప్పుకున్నాం అనమాట. ఇక్కడైతే చూసారా ముంత మసాలా మామిడికాయ ముక్కలే చూస్తుంటే నోరు ఊరిపోయింది నాకు. ఇంకా మా హస్బెండ్ తిట్టారనమాట, ఏమి వద్దున్నాడు అనేసి. ఇంకా అలాగే వెళ్ళిపోయాము. ఈ పక్కనేమో బత్తాయి జ్యూసులు, నారింజ జ్యూసులు అన్నీ ఉన్నాయన్నమాట. మేము ఇంకా గాలిగోపురం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. భలే ఉందన్నమాట గాలిగోపురం కూడా. అయితే ఇక్కడ బటర్ మిల్క్ అమ్ముతున్నారు. చాలా దాహంగా ఉంది. మంచినీళ్ళు అయితే తీసుకోలేదు కానీ బటర్ మిల్క్ అయితే ఫుల్గా తాగేసామన్నమాట, చెరొక ప్యాకెట్ తీసుకుని. అయితే మా హస్బెండ్ ఎనర్జీ డ్రింక్ తీసుకున్నారు కదా, అది నాకు తాగబుద్ధి కాలేదు. ఇంకా అలాగే పెట్టుకుని బ్యాగ్లో పెట్టేశాను. అదైతే బటర్ మిల్క్ నచ్చిందనమాట, అది కూడా తాగేసి ఇంకా టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ భక్తాంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది, కోదండరామస్వామి. ఇంక ఇక్కడ కూడా దండం పెట్టేసుకుని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. గాలిగోపురం దాటిన తర్వాత ఇవన్నీ టిఫిన్ షాపులేనండి, చాలా ఉన్నాయన్నమాట. చాలా మంది తింటుంటే మేము కూడా ఆలోచించుకున్నాం అనమాట, తినేద్దామా వెళ్ళిపోదామా అనేసి. ఇంకా లాస్ట్కి అయితే వెళ్ళిపోదామని ఆలోచించుకున్నాము. ఎక్కడన్నా మళ్ళీ ఆకలేస్తే తిందాంలే, ఇంకా చాలా చోట్ల ఉంటాయి కదండి, ఇది ఒకటే కాదు కదా అనేసి ఇంకా అలాగే వెళ్ళిపోయాము. ముందైతే ఆగామన్నమాట చేసేద్దాం అన్నట్టు, మళ్ళీ వద్దులే అనేసి ఇంకా అలాగే వెళ్ళిపోయాము. మేమైతే ఇక్కడ టిఫిన్ చేయలేదు కదండి, ఇంకా దగ్గరలోకి వచ్చేసాం కదా, ఇంకా పైకి అయితే వెళ్ళాక తిందాంలే అనేసి అనుకుని ఇంక వెళ్ళిపోయామన్నమాట. అంటే మనం మెట్లు ఎన్ని ఎక్కొచ్చామో నడక కూడా అంతే ఉంటుందండి. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా మెట్లు తక్కువగానే ఉంటాయన్నమాట. మళ్ళీ మోకాల పర్వతం అయితే ఉంటుంది, ఒక 500 మెట్లు అయితే అక్కడి నుంచి మోకాల పర్వతం ఉంటుంది అనమాట. అయితే ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రోడ్డు మార్గం అయితే ఉంటుందన్నమాట. నాకైతే ఇదే ఫస్ట్ కదా, చాలా బాగా నచ్చిందనమాట. ఫస్ట్లో అయితే కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చినాయి కానీ తర్వాత తర్వాత అయితే అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు బాగా అనిపించింది అనమాట. పెద్దగా ఆగకుండానే వెళ్ళిపోయాము.
ఇల్లు కడతావా? ఇల్లు కట్టుకోవా? కట్టుకో ఇల్లు.
అలా వెళ్తూ ఉంటే ఈ పక్కనైతే చాలామంది ఉయ్యాలవి కట్టారనమాట చెట్లకి. కొంతమంది అయితే ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా రాళ్ళు అయితే అలా నిలబెట్టారండి. నేను కూడా పెడదాము, ఇల్లు కట్టుకోవాలి తొందరలో అనేసి నేను కూడా ఒక 4 రాళ్ళు అయితే నిలబెట్టాను. 4 రాళ్ళు పెట్టిన తర్వాత ఒక చిన్న రాడు అయితే పెడుతున్నాను అనమాట. అంటే 4 స్టేర్లు వేసిన తర్వాత ఒక చిన్న రూమ్ వేసుకుందాం అనేసి ఇంక నిలబెడుతుంటే అది అసలు ఉండట్లేదు. ఇంకా 4 స్టేర్లు వేసుకుంటామేమో అనిపించింది నాకు. చాలా మందికి ఇదొక నమ్మకం కదండి, ఇంకా అందుకని నేను కూడా ఒక నమ్మకంతో అయితే ఆ రాళ్ళు పేర్చాను అనమాట. నేనైతే ఒక 4 స్టేర్లు అయితే వేసాను కదండి, పైన ఇంకోటి వేద్దామంటే అది ఉండట్లేదు. మా హస్బెండ్ ఏమో పెట్టొచ్చు కదా ఎందుకు వదిలేసావు అంటున్నారు, అదేమో ఉండట్లేదు పడిపోతుంది అనేసి ఇంకా వచ్చేసాను అనమాట. సరిపోతాయిలే అని. మా హస్బెండ్ ఇంకా కట్టాలనుకుంటున్నారేమో ఒక 5-6 స్టేర్లు.
అయితే ఇంక ఉండట్లేదు కదండీ! చాలామంది ఎక్కువ స్టేర్‌లే ఏసారనమాట. నేను 4 సరిపోతాయిలే ఇంకా 4తో సరిపెట్టేసుకున్నాను. అలా ఎళ్తూ ఉంటే ఇక్కడైతే మనకి స్వామివారు శ్రీకృష్ణ అవతారంలో అయితే మనకి కనిపిస్తారనమాట. ఇక్కడ కూడా ఆగి కాసేపు మేము ప్రశాంతంగా ఒక 10 నిమిషాలైతే కూర్చొని అప్పుడు వెళ్ళామనమాట దండం పెట్టేసుకుని. స్వామివారైతే చూసారు కదండీ ఎంత చక్కగా ఉన్నారు. ఆయన రూపాలనమాట. ఇంకా స్వామివారి రూపాలు. ఇంకా ప్రతి చోట అయితే నేను ఆగాను. చాలా ప్రశాంతంగా అనిపించిందనమాట. ఇంకా మేమైతే నడవడానికి అస్సలు కంగారు పడలేదండి. మాకు సాయంత్రం 4 గంటలకైతే దర్శనం ఉంది కదా! ఇంకెళ్దాంలే ఆ టయానికి అంటే ముందుగానే ఎళ్ళిపోతాంలే. కాకపోతే ఇంకా మేము పొద్దున్న 7 గంటలకి స్టార్ట్ అయ్యాము ఇక్కడ. పైకెళ్ళేసరికి ఇంకా సరిపోద్దిలే టైము, లాకర్ దొరికినా సరిపోద్ది. ఇంకా రూమ్ అయితే దొరకదని మాకు అర్థమైపోయిందనమాట. ఇంకేదో ఒకటి దొరికినా సరిపోద్దిలే అనేసి ఇంకా స్లోగానే నడిచాము. ఫాస్ట్‌గా నడవలేదు, కంగారు పడలేదు. మేము తిరుపతి శుక్రవారం నైట్ అయితే బయలుదేరాం. పొద్దున్నే శనివారం దిగామనమాట. అయితే ఇంకా శనివారమే మాకు దర్శనం ఉంది. కాలినడక కూడా పొద్దున్నే స్టార్ట్ చేసాం శనివారం పొద్దున్నే. కాకపోతే ఆ రోజు చాలా మంచిదంటండి. తొలి ఏకాదశి అనమాట. మాకు ఎంత మంచి రోజని ముందు తెలీదు. అంటే మా హస్బెండ్ టికెట్స్ అయితే 2 నెలల ముందే బుక్ చేశారు కదా! అప్పుడు కూడా తెలీదనమాట. తొలి ఏకాదశి ఈ రోజే బుక్ చేయాలని. మాకు శనివారమే వచ్చిందనమాట దర్శనం కూడా. అయితే ఇంకా అందరూ అంటున్నారు గానీ నేనైతే ఇంటి దగ్గర క్యాలెండర్ కూడా చూడలేదనమాట. ఈ రోజు ఏంటి అని కూడా. అయితే మేము అక్కడికొచ్చిన తర్వాత తెలిసిందనమాట. ప్రతి గుడి కాడ ఈరోజు చాలా మంచిది. తొలి ఏకాదశి అంటంటే అప్పుడు అర్థమైంది. మాకు కూడా తెలీదండి ఈ రోజు ఎంత మంచి రోజని. తర్వాత తెలిసిందనమాట. తెలిసిన తర్వాత మా ఆనందానికైతే హద్దులు లేవు. ఎంత మంచి రోజున స్వామివారిని దర్శనం చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంక ఇక్కడైతే చూసారు కదా! ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్‌కైతే వచ్చేసాం.
మేము ప్రసన్నాంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఈ పక్కన చెట్టు కింద అయితే ఇక్కడ టమాటా రైస్, లెమన్ రైస్ ఇంకా టిఫిన్స్ అయితే అమ్ముతున్నారు. చాలామంది తింటుంటే మాకు కూడా ఆకలేస్తుంది. ఎందుకంటే అప్పటికే టైం 11:30 అవుతుంది. పైకి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కదా, తినేద్దాం అనేసి ఇంకా టమాటా రైస్ ఒక దోశ అయితే తీసుకుని తినేసామండి. టమాటా రైస్ అయితే ప్లేట్ 50 రూపాయలు అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, పర్వాలేదు అనిపించింది. ఒక ప్లేటు టమాటా రైస్ అయితే తీసుకుని ఇద్దరం తినేసామండి. ఇంకా మళ్ళీ తిన్న తర్వాత అయితే ఇంకా నడవలేకపోతున్నాం అనమాట. ఇంకా కాసేపు కూర్చుని వెళ్దాంలే అనేసి ఒక 10 నిమిషాలు ఇలా కూర్చున్నాము ప్రశాంతంగాని. మేమైతే నడవడానికి అస్సలు కంగారు పడట్లేదండి, చాలా స్లోగానే నడిచామన్నమాట. అంటే మాకు స్వామివారి దర్శనం సాయంత్రం 4 గంటలకే ఉందన్నమాట. ఇంకా అందుకని మేము కంగారు పడట్లేదు. పొద్దున్నే స్టార్ట్ అయ్యాం కదా, అక్కడికి వెళ్ళేసరికి టైం సరిపోద్దులే అనేసి ఇంకా అలాగే ఇంకా స్లోగా నడుచుకుంటూ వెళ్ళాము. ఇక్కడైతే నరసింహస్వామి టెంపుల్ ఉందండి. బయట చెట్టు మీద అయితే పునుగు పిల్లి ఉందన్నమాట. స్వామివారికి ఇష్టమైన పునుగు పిల్లి కూడా కనిపించింది. దానికి ఎవరొకరు ఏదో ఒకటి ఆహారం పెడుతుంటే తీసుకుని భలే తింటుందన్నమాట. నేనైతే ఇంక ఇక్కడ కూడా దండం పెట్టేసుకుని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఆ పునుగు పిల్లని చూసుకుంటా వెళ్ళామన్నమాట. అంత దగ్గరికి వచ్చింది, అస్సలు భయపడట్లేదండి, చాలా బాగుంది. మేము పొద్దున్న మెట్ల మార్గం నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ఇంకేం తినకుండానే ఎక్కేసామండి. బాగానే ఎక్కేసామన్నమాట. సగం దూరం వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చిన తర్వాత ఇంకా తినాలనిపించింది అనమాట. ఇంకా టమాటా రైస్ అయితే తీసుకుని ఇద్దరం తినేసాం కదా. రాత్రి కూడా అదే తిన్నాము, మళ్ళీ పొద్దున్న కూడా నాకు అదే తినాలనిపించింది. ఏంటోనండి టమాటా రైస్ అంటే నాకు అంత ఇష్టం అనమాట. ఇక్కడ టమాటా రైస్ అయితే చాలా బాగుంది. రాత్రి చేసింది కూడా ఇంకా రెండు ఒకలాగే అనిపించాయి. అంటే భోజనం చేయడానికి లేట్ అవుతుంది కదా, అందుకనే తిందామంటే మా హస్బెండ్ ఏమో లెమన్ రైస్ తిందాం అనుకున్నారంట, నేనేమో టమాటా రైసే కావాలన్నాను. మనం ఇప్పుడైతే మోకాళ్ళ మెట్ట గోపురం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మోకాళ్ళ మార్గం అనమాట. మనం ఎన్నైనా ఎక్కొచ్చండి, 11, 3, 5 అలా మనం ఎన్ని మెట్లైనా ఎక్కొచ్చు. కొంతమంది పై వరకు కూడా ఎక్కే వాళ్ళు ఉంటారనమాట. నేనైతే ఒక 11 మెట్లైనా ఎక్కుదామనేసి అనుకున్నాను. 11 మెట్లయితే ఎక్కుదామనేసి ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను అనమాట. ఇక్కడ నుంచి ఒక 500 మెట్లేనండి. తర్వాత ఇంకా మనం పైకి వెళ్ళిపోయినట్టే తిరుమల.
మోకాళ్ళ మార్గం నుంచి నేనైతే ఒక 11 మెట్లయితే స్వామివారిని తలుచుకుంటా అలా ఎక్కేసానండి. మనసులో తలుచుకుంటా ఎక్కేసాను. కొంతమంది అయితే ఒక 21 మెట్టు కూడా ఎక్కుతున్నారు. కొంతమంది అయితే 9, 3, 5 అలా కూడా ఎక్కుతున్నారనమాట. నేనైతే ఇంకా మనసులో స్వామివారిని తలుచుకుని ఇంకా నడిచి వెళ్ళిపోయాను అనమాట నార్మల్గానే. మోకాళ్ళ మెట్ల మార్గం అయితే మొత్తం 500 మెట్లు అయితే ఉంటాయి కదండి. అవి నడిచి వెళ్ళిపోతే ఇంకా మనం తిరుమల అయితే వెళ్ళిపోయినట్టే. మేమైతే ఇంకా నడిచి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా ఎంత దూరం కాదండి, దగ్గరలోనే ఉన్నామన్నమాట. ఫస్ట్ అయితే లగేజ్ తీసుకుని ఇంక వెళ్ళిపోదాం కదా అనేసి ముందు మా హస్బెండ్ అయితే లగేజ్ కౌంటర్ కాడికి వెళ్ళారు. నేనైతే బయట వెయిట్ చేశాను. ఇక్కడ పెద్ద టైం ఏం పట్టలేదండి, ఒక పావు గంట అలా పట్టిందనమాట. జనం తక్కువగానే ఉన్నారు. మా హస్బెండ్ అయితే నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను, బయటే ఉండు అనేసి అన్నారనమాట. మేము పొద్దున్న అలిపిరి మెట్లు ఎక్కడం అయితే 7 గంటలకి స్టార్ట్ చేసామండి. తిరుమల కొండపైకి వచ్చేసరికి 1 గంట అయిందనమాట. ఇక్కడ నుంచి మేము సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకా రూమ్ అయితే రూము, లాకర్ అయితే లాకర్, ఏదోటి దొరుకుతుంది అనేసి మా హస్బెండ్ అయితే రూము తీసుకోవడానికి వెళ్ళారు. నేనైతే లాకర్ తీసుకోవడానికి ఇద్దరము లైన్లో అయితే నిలబడ్డాము. ఇంకా లాకర్ అయితే దొరికింది. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.